శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. మనం సౌందర్యలహరిలో ఈరోజు డెబ్బై మూడో శ్లోకానికి వచ్చేసాం. డెబ్బై మూడో శ్లోకం. అమూతే వక్షోజౌ అమృతరసమాణిక్య కుతుపౌ న సందేహ స్పందో నగపతి పతాకే మనసి నః పిబంతౌ తౌ యస్మాత్ అవిదిత వధూ సంగరసికౌ కుమారావద్యాపి ద్విరదవదన క్రౌంచదళనౌ. మనకు ఆది శంకరాచార్యులు గారు అమ్మవారి యొక్క స్థూల రూపవందన మొదలుపెట్టిన తర్వాత అమ్మవారి యొక్క పైన కిరీటం, కిరీటం కింద కచ్చభాగం, కచ్చ మధ్యలో పాపటి, పాపటి మొదట్లో సింధూరం, నుదురు, కనుబొమలు, కళ్ళు, కళ్ళుచూపులు, మళ్ళీ చెవులు, చెవి కుండలాలు, అమ్మవారి చెక్కిళ్ళు, అమ్మవారి ముక్కు, నోరు, నోటిలో మళ్ళీ పెదవులు, పెదవుల్లో చిరునవ్వు, లోపల మళ్ళీ నాలుక, అమ్మవారి పలుకులు, తాంబూలం, గడ్డం, కంఠం, చే బాహువులు, మళ్ళీ అరచేతులు. తర్వాత ఇప్పుడు పాలిండ్లోకి వచ్చారు. కంఠాదక్కటి పర్యంత మధ్యకూట స్వరూపిణి అనే మంత్ర స్వరూపాన్ని ఇక్కడ చూపిస్తున్నారు. ఇంకా అది లలితా సహస్రనామంలో కుమారగణనాథాంబ అనే వాక్యానికి ఆ మన లలితా సహస్రనామం అనే పదానికి ఇది వ్యాఖ్యానం. ఈ శ్లోకం, ఈ శ్లోకమే కాదు, డెబ్బై రెండు శ్లోకం కూడా వ్యాఖ్యానం. రెండు శ్లోకాలు తీసుకున్నారు దానికి. తర్వాత వచ్చేసి మనకి అమ్మవారి పాలెండ గురించి వర్ణన చేస్తున్నారు. వర్ణనతో పాటు మన చేత ధ్యానింపజేస్తున్నారు. అది ముఖ్యమైన విషయం. ధ్యానం మంచిగా చేస్తున్నారు. ఇక్కడికి వచ్చేసరికి చెప్తున్నారు అమ్మవారితో, అమ్మవారికి చెప్ అమ్మవారి వారట సెకండ్ లైన్ నగపతి పతాకే. అమ్మవారిని ఏమని పిలుస్తున్నాడు? నగపతి పతాకే. నగం అంటే కొండ, పతి అంటే రాజు. ఆ కొండల రాజు ఎవరు? హిమవంతుడు. హిమవత్ పర్వత రాజు ఆయన. ఆయన యొక్క వంశానికే పతాకే. పతాకం అంటే జెండా. అమ్మవారట ఆ యొక్క ఆయన వంశానికి, ఆ కొండల రాజైన హిమవంతుడి యొక్క వంశానికే ఒక జెండాలాగా ఉందట. అంటే ఆమె వల్ల ఆయన ఆమె కీర్తి వ్యాపించిపోయింది. అమ్మవారు ఆయన వంశంలో పుట్టడం వల్ల ఆయన వంశం ఘనకీర్తి సంపాదించింది. మన దేశాన్ని జెండానికి ఎంత విలువ ఉంటుందో అలాంటి విలువ ఆయన వంశానికి వచ్చిందట ఆమె వల్ల. మనం కూడా చూడండి, ఎప్పటికీ తలుచుకుంటున్నాం. ఆ హిమవంతుడిని తలుచుకోవడానికి, మేనకని తలుచుకోవడానికి కారణం ఏంది? అమ్మవారు వాళ్ళ వంశంలో పుట్టబట్టి మనం తలుచుకుంటున్నాం, అది చెప్తున్నాడు. కాబట్టి నగపతి పతాకే, అమ్మా నువ్వెవరంటే ఆ హిమవత్ పర్వత రాజకుమార్తె కుమార్తెవై ఆ వంశానికే పతాకంలాగా ఉన్నావమ్మా. అటువంటి తే, ఫస్ట్ లైన్ తే నీ యొక్క వక్షౌజౌ నీ యొక్క పాలిండు, నీ రొమ్ములు, నీ పాలిండని అము ఆ కనిపిస్తున్నాయి. ఆయన ధ్యానం చేస్తున్నాడు, ధ్యానంలో చూస్తున్నాడు ఆయన. ఆది శంకరాచార్యులు చూస్తూ చెప్తున్నాడు, అము ఈ కనపడుతున్నటువంటి ఈ వక్షోజాలు అమృత రసమాణిక్య కుతుపౌ ఎలా ఉన్నాయట అవి? అమృత రస ప్రవాహాన్ని కురిపిస్తున్నాయట ఆ యొక్క పాలిండ్లు. అటువంటి పాలిండ్లు ఎలా ఉన్నాయట? మాణిక్య కుతుపౌ, మాణిక్యములతో చేసినటువంటి కుతుపములు అంటే గిన్నెలు, ఆ సిద్ధెలు అంటారు వాటిని. ఆ గిన్నెల్లాగా ఉన్నాయట అమ్మవారి యొక్క పాలిళ్ళు. ఆ మాణిక్యాలతో చేసిన సిద్ధెల్లాగా ఉన్నాయమ్మా, గిన్నెల్లాగా ఉన్నాయమ్మా అని వర్ణిస్తున్నారు. వర్ణిస్తూ నా సందేహ స్పందో మనసినహ, మనసినహ మా మనసులో నా సందేహ స్పందో కొంచెం కూడా సందో సందేహం లేదు, అనుమానం లేదు మాకు కొంచెం కూడా. ఏ విషయంలో అనుమానం లేదట? అమ్మవారి యొక్క పాలిండు అమృత రస ప్రవాహాన్ని కురిపిస్తాయని. అది కూడా అమ్మవారి యొక్క పాలిండ్లు ఎలా ఉన్నాయంటే ఆ మాణిక్య కుతుపాల్లాగా ఉన్నాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదట, అస్సలు అనుమానమే లేదట, కొద్దిగా కూడా అనుమానం లేదట. నా సందేహ స్పందో కొంచెం కూడా అనుమానం లేదమ్మా ఆ విషయంలో అని చెప్పేశాడు. మరి ఇంతకీ అమ్మవారి పాలిండ్లేంది? సూర్యుడు చంద్రుడు. సూర్యుడు చంద్రుడి యొక్క ఆ రస ప్రవాహాన్ని మనం అనుభవిస్తూనే ఉన్నాంగా ప్రతిరోజు. మరి మనకు సందేహం ఎందుకు ఉంటుంది మన మనసులో? ఆ సూర్యకాంతిని మనం చూస్తున్నాం, ఆ సూర్యకాంతిలో నుంచి వచ్చే జీవశక్తిని అనుభవిస్తున్నాం, ఆ చంద్రుడిలో నుంచి వచ్చే ఔషధ శక్తి మన మన వృక్షజాతికి అంతా వస్తోంది, దాన్ని మనం అనుభవిస్తున్నాం. ఆ చల్లదనాన్ని, ఆ వెన్నెలని ఆస్వాదిస్తున్నాం ఆ చంద్రుడిలో నుంచి. ఆ రసం, ఆ రస ప్రవాహంలో మనం కూడా మునిగి తేలుతున్నాం, మనం అనుభవిస్తున్నాం. ఆమె యొక్క పాలిండులో ఉండేటువంటి ఆ రస ప్రవాహంలో ఉండేదాన్ని మనం అనుభవిస్తున్నాం. ఆ అమృతాన్ని మనం కూడా రోలుతున్నాం ప్రతిరోజు కూడా. కానీ మనకు ఆ స్పృహ లేదు.
మనకైతే ఆ స్పృహ లేదు. ఎందువల్ల? మనము చూస్తున్నాం, ఎన్ని యుగాలు అయిపోయినా ఉన్నారు సూర్యుడు చంద్రుడు, వాళ్ళ యొక్క రస ప్రవాహం కురుస్తూనే ఉంది. అమ్మ వాళ్ళ యొక్క పాలెళ్ళు ఎప్పటికీ ఎలా ఉంటాయి, మాణిక్యాలతో చేసిన కుప్పల్లాగే ఉంటాయి. అట్లా ఉన్నా కూడా మనకెందుకు అనుభూతి రావడం లేదంటే మనం అధ్యాసాలు లేము, మనకు అస్పృహ లేదు. కానీ ఏం చెప్పేస్తున్నాడు, అమ్మ మాకు సందేహమే లేదు తల్లి, ఒక బిడ్డగా చెప్తున్నాడండి. ఆ బిడ్డగా తాను ప్రకృతిలో తాను అనుభవించే ఆనంద అనుభూతిని ఆయన అనుభూతి చెంది మనకు చెప్తున్నాడు ఆ విషయం. అమ్మ నాకు సందేహం లేదమ్మా, నీ యొక్క పాలిళ్ళ నుంచి అమృత ప్రవాహం వస్తుందని చెప్పడానికి ఎటువంటి సందేహం నా మనసులో కూడా లేదు. కొంతమంది బయటగా బాగుంది అనేసి మనసులో అనుకుంటారు కదా, ఆ ఏం బాగాలేదు అనుకుంటారు. అట్లా కాదట, మనసులో కూడా ఉంది దానికి. మనస మనసినహ, మనసులో కూడా ఎవరు అనుకోరమ్మా నీ పాలిళ్ళు అంత గొప్పవి అనుకోవడానికి. అందరూ మనసులో కూడా అనుకుంటారు, బయటికి అంటారు. మాకు కనిపిస్తున్నాడుగా సూర్యుడు చంద్రుడు ఉదయం లేస్తే మేము అనుభవిస్తున్నాంగా, అందువల్ల మేము ఆ ఆ అమృత రస ప్రవాహం ఉందని చెప్పేసి మాకు సందేహమే లేదు. అమ్మ దీనికి ఒక సాక్ష్యం కూడా ఉందమ్మా. సాక్ష్యం ఏంటంటే తౌ ఆ యొక్క నీ పాలిండు యస్మాత్ ఏ కారణం వల్ల అంటే పిబంతౌ తాగారు, నీ యొక్క పాలిళ్ళ నుంచి వచ్చే పాలు తాగిన వాళ్ళు ఉన్నారమ్మా. ఎవరు వాళ్ళు? కుమారా, నీ కుమారులు. నీ కుమారులు ఇద్దరు కూడా నీ పాలిళ్ళ నుంచి వచ్చే పాలు తాగారు వాళ్ళు. ద్విరదవదన, ద్విరదవదన అంటే ఏనుగు ముఖం గలవాడు. ఎవరు? ఆ వినాయకుడు. క్రౌంచదళనౌ, ఆ క్రౌంచ పర్వతాన్ని బద్దలు ఛేదించి పారేసిన వాడు ఆ కుమారస్వామి. వాళ్ళిద్దరు తాగారు. నీ యొక్క సాక్ష్యం మాకు, నీ పాలు తాగి వాళ్ళెంతో గొప్ప వాళ్ళు అయ్యారో దానికి సాక్ష్యంగా ఇద్దరున్నారు మాకు, నీ నీ కుమారులు. ఎవరు వాళ్ళిద్దరు? ఆ ఏనుగు ముఖం ఉన్నట్టు ఆ వినాయకుడు, ఆ క్రౌంచ పర్వతాన్ని ఛేదించినటువంటి ఆ కుమారస్వామి, ఇద్దరు ఉన్నారు. వాళ్ళు అవిదత వధూ సంగరసికౌ పిబంతౌ తాగారు. తాగినటువంటి వాళ్ళు వాళ్ళకి ఏమైపోయిందట, ఎలా అయిపోయిందట వాళ్ళు? అవిదిత వధూ సంగరసికౌ, అవిదిత వాళ్ళకి తెలియదట. ఏం తెలియదట? వధూ సంగరసికౌ, స్త్రీ సాంగత్యమే తెలియదట వాళ్ళకి. ఇప్పటికీ వద్యాపి, ఇప్పటికీ ఇప్పటికీ నేటికి కూడా వాళ్ళు బ్రహ్మచారులుగా ఉన్నారమ్మా, బాలులుగా ఉన్నారమ్మా. కాబట్టి మాకు సాక్ష్యం దొరికారు. నీ పాలు తాగిన వాళ్ళు ఇద్దరు ఉన్నారు, వాళ్ళిద్దరు ఇంత గొప్పవాళ్ళు. ఎంత గొప్పవాళ్ళు అంటే ఇప్పటికీ స్త్రీ స్త్రీ సాంగత్యం ఎరుగని వాళ్ళు, అటువంటి వాళ్ళిద్దరు ఉన్నారు మాకు. కాబట్టి నీ పాలిళ్ళు అంత అమృత ప్రవాహాన్ని కురిపిస్తాయని దానికి సాక్ష్యం వాళ్ళిద్దరు అని చెప్పేస్తున్నాడు.
అలా ఎందుకు చెప్తున్నాడు అసలు అంటే నిజానికి మనకు దర్శనం చేస్తున్నాడు, ధ్యానం చేస్తున్నాడు. ఇప్పుడు మనం చెప్పండి, ఏనుగు ముఖం ఉన్నటువంటి వినాయకుడు తాగాడు, ఆ క్రౌంచ పర్వతాన్ని ఛేదించినట్టు ఆ కుమారస్వామి తాగాడు అనగా మనం ఎక్కడికి వెళ్ళిపోయాం? అమ్మవారి మధ్యలో కూర్చోంది, అటు ఇటు కుమారస్వామి ఆమె ఒళ్ళో ఇద్దరు కూర్చొని ఉన్నారు, పాలు తాగుతున్నారు. మనకు ఆ దృశ్యం ధ్యానం చేస్తున్నాడు. ధ్యానం చేసడమే ఆయన టార్గెట్. ఆ దృశ్యం మనం చూడాలి. ఇద్దరు పిల్లల తల్లి శ్రీమాత జగజ్జనని ఆమె, ఆ జగజ్జనని యొక్క పిల్లలు తాగుతున్నారు. ఆ దృశ్యాన్ని మనం చూడాలి. ఆ దృశ్యం చూడాలంటే నీకు ఎలా తెలుస్తుంది ఆ విషయం? అది చూపిస్తున్నాడు. కానీ సంగరసికం అని చెప్తున్నాడు. వధువు సంగరసికం, స్త్రీ సాంగత్యం లేదట వాళ్ళకి. ఇప్పటికీ బాలుడుగానే ఉన్నారట. మనం కూడా చూస్తుండండి, బాల సుబ్రహ్మణ్యం, సుబ్రహ్మణ్యుడు బాలుడే, ఇప్పటికీ ఆ అమ్మ ముఖంలో ఉండే అందం పుణికి పుచ్చుకొని కనిపిస్తాడు మనకు. వినాయకుడు కూడా అంతే, చిన్న పిల్లవాళ్ళ కనిపిస్తాడు. చిన్న పిల్లకాయలు కూడా ఇష్టమైన దేవుడు వినాయకుడే. ఎందువల్ల? ఆ బాల ఆ బాల్యం ఇది కనిపిస్తుంది ఆయనలో. ఆయన దగ్గర పోయి గుంజలు పెట్టి కూడా పెట్టేవాళ్ళు నవ్వుకుంటూ ఉంటారు, ఆయన నవ్వుతాడు చూసి. ఆ బాల్యం ఇది ఉన్నది ఆయనలో. కాబట్టి అటువంటి వాళ్ళు ఇప్పటికీ బాలుగా ఉన్నారమ్మా నీ పాలు తాగుతూ. అటువంటి వాళ్ళు నేటికి అధ్యాపి కుమారౌ అధ్యాపి, అసలు పదం అధ్యాపి అంటే ఇప్పటికీ కూడా, నేటికి ఈ రోజు మనం మాట్లాడుకున్న సమయానికి కూడా ఇద్దరు బాలురుగానే ఉన్నారు. కాబట్టి ఇది మాకు సాక్ష్యం తల్లి అని చెప్పి స్తోత్రం చేస్తున్నాడు. మరి అట్లా ఎందుకు చెప్తున్నారు అసలు? సరే, మనకి మొదటి టూ లైన్స్లో అర్థం అర్థం అయిపోయింది. అమ్మవారి యొక్క పాలింలో నుంచి వచ్చే అమృత రస ప్రవాహం ఉంటుందంటే అది సూర్యుడు చంద్రుడు కాబట్టి రస ప్రవాహం ఉంటుందని తెలుసుకున్నాం. రెండో పాయింట్ ఏం చెప్పాడు? మాణిక్య కుతుపం అని చెప్పాడు. మాణిక్యాలంటే ఎరుపు రంగులో ఉంటాయి. అమ్మవారు అరుణాం కరుణాతరంగితాక్షి, అరుణవర్ణం అమ్మవారి శరీరం అంతా, కాబట్టి ఆమె పాలెండ్లు కూడా ఎర్రగా ఉన్నాయి, అందుకని దాంతో పోలుస్తున్నాడు. కాబట్టి మనకు ఆ దృశ్యము మనకు కనిపించిపోతుంది. ఆమె ఎర్రని శరీరంలో ఎర్రగా ఉన్నాయి ఆ పాలిండ్లు కూడా అనే విషయాన్ని మనకు దర్శింపజేశాడు. తర్వాత కుమారస్వామిని మరి వినాయకుణ్ణి ఇప్పటికీ బ్రహ్మచారులుగా ఉన్నారంటారే మరి అని చెప్పేశాడు. బాలుడుగా ఉన్నారని చెప్తున్నాడు. అప్పుడు అందులో స్త్రీ సాంగత్యం ఎరుగురని చెప్తున్నారు. మరి వాళ్ళకి ఇద్దరు భార్యలు ఉన్నారు కదా, ఒక్కొక్కళ్ళకి ఇద్దరు భార్యల పైన సిద్ధి బుద్ధి వినాయకుడికి, వల్లి దేవసేన వచ్చి కుమారస్వామికి. మనకు చెప్పే విషయం అది కదా. మరి అది ఎలా ఉన్నారండి? పురాణాలను చెప్తున్నాయి, ఘోషిస్తున్నాయి కదా, మరి అది ఎలాగా ఆదిశంకరాచార్యుడు ఇలా చెప్తున్నాడే అని మనకి సందేహం రావచ్చు. కానీ నిజానికి మనం బాగా తార్కికంగా ఆలోచిస్తే మనకు పురాణాలన్నీ ఏం చెప్తాయి? మనకు చెప్పే కథ రూపంలో చెప్తూ అవి ఇండికేట్ చేస్తాయి. డీకోడ్ చేసుకోవాలి, కోడ్కు డీకోడ్ చేసుకుంటే మనకి ఇన్నర్ మీనింగ్ ఉంటుంది దాంట్లో.
అలా చెప్తారు. మన మన పురాణాలన్నీ అలా చెప్తాయి. దాంట్లో ఉండే విషయాన్నంతా అవగతం చేసుకుంటే మనకి ఇంకా బాగా విషయము అర్థమవుతుంది. ఇప్పుడు వినాయకుడు సిద్ధి బుద్ధి అంటే వినాయకుడు ఏమిస్తాడు? మనకు బుద్ధి కుదురుగా కూర్చోవాలి. జ్ఞానం కావాలంటే ఏం కావాలా? బుద్ధి కుదురుగా కూర్చోవాలి. నీ బుద్ధి కుదురుగా కూర్చుంటే ఏమొస్తుంది? సిద్ధి లభిస్తుంది. కాబట్టి వాళ్ళ యొక్క శక్తులు అన్నమాట. ఎవరి గురించి చెప్తున్నారు? బ్రహ్మదేవుడి నాలుక మీద సరస్వతీదేవి ఉందంటే ఆ బ్రహ్మదేవుడిలో ఉండే శక్తి స్వరూపం ఆ సరస్వతీదేవి. మనకు మొట్టమొదటిలో శివశక్త్యాయుక్తో అని చెప్పాడు. శివ శివుని యొక్క శక్తి అమ్మవారు, శక్తి స్వరూపాలు. మనలాగా ఆ లౌకికమైన శరీరాలు మనలాంటి శరీరాలు కాదుగా వాళ్ళవి, వాళ్ళ దివ్యమైన శరీరాలు. దివ్యమైన శరీరాలకి వాళ్ళకు మనలాగా సంబంధాలు ఉండవు. సంబంధ బాంధవ్యాలు, భార్యాభర్త అనుబంధాలు అట్లాంటి సంబంధం కాదు అది. అది అలౌకికమైంది. ఆ అలౌకికమైందా అని చెప్పడానికి పురాణాలు ఏం చెప్తాయి? మనకు అర్థం కాదు కాబట్టి భార్యలుగా చేసి చూపిస్తారు. అట్లయితే మనం బాగా గుర్తిస్తామని చెప్తారు. కాబట్టి ఆ దేవతా శక్తుల యొక్క శక్తి అట్లా చెప్తారన్నమాట. ఇప్పుడు మనకు వినాయకుడికి వచ్చేసి సిద్ధి బుద్ధి అంటే బుద్ధి నిలకడగా ఉంటే సిద్ధి లభిస్తుంది. కాబట్టి సిద్ధి బుద్ధి ఆయన అనుగ్రహిస్తాడు మనకి. మనం ఆయన ఆయన ఆశ్రయిస్తే మనకు బుద్ధి నిలకడగా కూర్చుంటుంది. స్థిరంగా బుద్ధి కూర్చున్నప్పుడు ఏమవుతుంది? అన్ని సిద్ధులు వస్తాయి. అన్ని సిద్ధులు అంటే ఏమొస్తాయి? నీకు జీవితంలో కావాల్సినవి వస్తాయి, మోక్ష సిద్ధి కూడా వస్తుంది. కాబట్టి అటువంటి ప్రసాదించగలవాడు వినాయకుడు. ఇక కుమారస్వామి, వల్లి దేవసేన. వల్లి అంటే ఏంది? కుండలిని శక్తి. వల్లి అంటే తీగ. వల్లి అంటే తీగ అంటే కుండలిని శక్తి సంకేతం అన్నమాట. మన ఆరు చక్రాల నుంచి మన ఆజ్ఞాచక్రంలో ఉండే ఆ యొక్క కుమారస్వామి ఆజ్ఞాచక్రంలో ఉంటాడు ఆరు ముఖాలతో. అంటే మనలో ఉండే ఆరో పద్మంలో కూర్చో ఉంటాడు, ఆజ్ఞాచక్రంలో కూర్చో ఉంటాడు ఆయన కుమారస్వామి. కాబట్టి ఆయన మనకి ఆ సంకేతం చెప్తున్నారు. అది వల్లి అంటే. దేవసేన అంటే దేవత దేవతా సైన్యానికి ఆయన అధ్యక్షుడు, నడిపేవాడు, సేనా సైన్యాధ్యక్షుడు ఆయన మొత్తం. కాబట్టి సేనాధిపతిగా అది దానికి అధ్యక్షుడిగా ఉన్నాడు కాబట్టి ఆ శక్తి స్వరూపంగా ఉన్నాడు కాబట్టి అది ఒక అర్థం. దేవసేన అంటే మనలో ఉండే దేవతలు ఎవరు? ఇంద్రియాలే. ఇంద్రియాలన్నింటికీ అది దేవత అని కూడా అర్థం వస్తుంది. ఈ విధంగా మనకి దాంట్లో చెప్తున్న విషయం అది. ఆయనలో ఉన్న శక్తుల గురించి చెప్తున్నారు. ఆయన ఆశ్రయిస్తే నీకు జ్ఞానం వస్తుంది. జ్ఞానం ద్వారా నీకు ఆ వల్లి దే వల్లి దేవసేన దే దేవతల యొక్క అనుగ్రహం నీకు లభిస్తుంది. అటువంటి శక్తి ఇచ్చేవాడు, అందులో జ్ఞానాన్ని ఇచ్చేవాడు ఆయన. అటువంటి వాడు జ్ఞానస్వరూపుడు. కాబట్టి ఇద్దరు కూడా అమ్మవారి పాలు తీసుకొని స్వీకరించి వాళ్ళిద్దరు కూడా అంత గొప్ప బ్రహ్మజ్ఞానాన్ని పొందారు. సుబ్రహ్మణ్యుడు చక్కగా బ్రహ్మజ్ఞానాన్ని పొందినవాడు. వినాయకుడు విశిష్టమైన నాయకత్వం గలవాడు, గణనాయకుడు, గణాలకే అధిపతి అయినాడు. అటువంటి వాడు ఆయన. కాబట్టి వాళ్ళకి అంత శక్తి ఎక్కడి నుంచి వచ్చింది?
ఎక్కడి నుంచి వచ్చింది? అమ్మవారి పాలు తాగడం వల్ల వచ్చింది. అది చెప్తున్నాడు ఆయన. నీ పాలు తాగినవాడు ఎంత గొప్పవాడు అంటే ఇంత గొప్పవాళ్ళు అమ్మా, ఇంకా ఎంత గొప్పవాళ్ళు, ఇంత శక్తి గలవాళ్ళు. కానీ అవిదిత వధువు సంఘ రసికం అంటే స్త్రీ సాంగత్యం తెలియడం లేదంటే అర్థమైంది, గొప్ప శక్తే వాళ్ళకుంటే స్త్రీ సాంగత్యం అయింది ఇంకా. కానీ ఇంకా అర్థమైందంటే అమ్మవారి స్త్రీ మాతృమూర్తి, మాతృస్వరూపిణి అయినట్టు ఆమె విశ్వమంతా వ్యాపించిన ఆమె ఆమె విశ్వమంతా వ్యాపించిన ఆమె యొక్క పాలు తాగిన వాళ్ళకి విశ్వమంతా ఎవరు కనిపిస్తారు? ఆమె కనిపిస్తుంది. బ్రహ్మజ్ఞానం అంటే ఏంది? అంతా ఆత్మస్వరూపంగా చూడడం. అది తెలిసిన తర్వాత ఇంకా స్త్రీలతో ఏం పనుంది? అది అసలైన అర్థం. అన్ని అర్థాలు దాచిపెట్టి మనకి ఆది శంకరాచార్యులు పైకి అమ్మవారిని వర్ణిస్తున్నట్టుగా అమ్మవారి పాలిండి మనం దర్శనం చేసుకోవడం కోసంగా పిల్లల్ని తీసుకొచ్చి ఇంత అద్భుతంగా మన ముందు ఆవిష్కరించారు ఈ శ్లోకాన్ని. ఈ విధంగా మనకు అమ్మవారి పాలిండ్ల దర్శనాన్ని ఈ యొక్క సౌందర్యలహరిలో డెబ్బై మూడో శ్లోకంలో ఉండే విశేషంగా చెప్పారు. ఇది మనం ఈరోజు తెలుసుకున్న డెబ్బై మూడు శ్లోకంలో ఉండే విశేషాంశాలు.